హాయ్ అండి, ఇదిగోండి వైట్ డైబుల్ ప్రోడక్ట్ అనమాట. సో ఇవన్నీ మనకి ఆల్ మిక్సింగ్లో వచ్చింది ఫ్యాబ్రిక్, చినాన్ జార్జెట్. సో ఇది వచ్చేసి మీకు చినాన్ జార్జెట్ వస్తుందండి. సో 6 మీటర్లు 7 మీటర్ల లెంత్లో పెద్ద శారీస్ వచ్చాయండి. బ్లౌజెస్ అనేది రన్నింగే వస్తున్నాయి, ఒక్కొక్కటి లేకపోవచ్చు కూడా. సో దానికి ఓకే అనుకుంటేనే తీసుకోండి శారీస్. ప్రైస్ అనేది చాలా రీజనబుల్, జస్ట్ ఓన్లీ 500లోనే మనకి. సో ఈ డైబుల్ శారీస్, ఇది వచ్చేసి క్రేప్ శారీ అండి, ప్యూర్ క్రేప్ అనమాట. ఇలా ఉంటుంది, పళ్ళు వస్తుంది. అండ్ శారీ అయితే మాత్రం 6 మీటర్స్ అలా వస్తున్నాయండి. రన్నింగ్ బ్లౌజ్ రావచ్చు, ఒక్కొక్కటి 5.5లోనే బ్లౌజ్ లేకపోవచ్చు అండి. సో అన్నిటికీ అగ్రి అయితేనే తీసుకోండి. జస్ట్ 500, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చూడండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయచ్చు మీరు కావాలనుకున్న వాళ్ళు శారీ, ఓకేనా. ఇందులో కూడా బ్లౌజ్ అయితే ఏం లేదు, సపరేటు రన్నింగే ఇచ్చేసాడు మ్యామ్. దీనిలో కూడా వచ్చేసి ఇలా ఉంది శారీ అంతా కూడా మీకు. సో ఇది పళ్ళు వస్తుందండి. సో మరొకటి ఇదిగోండి, ఇది కూడా చినాన్ జార్జెట్ వస్తుంది మెటీరియల్. ఇది పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజేనండి దీనికి కూడా వచ్చేసి. సో మరొక శారీ అండి, వైట్, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది కూడా జార్జెట్ అండి, అసలు ఎంత బాగుందబ్బా చీర అయితే మాత్రం సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది, ఓకేనా. ఎక్స్ట్రాడినరీ శారీ మ్యామ్. మీకు కావాల్సిన కలరు డై చేయించుకోవచ్చు, లేదు అంటే ఇలా వైట్ మీద కూడా కట్టుకోవచ్చు. ఇదిగోండి డ్యామేజ్ అయితే ఇలా వస్తుంది ఏదైనా ఒకటి అర. సో అందుకే మీకు క్లియర్గా ఓపెన్ చేస్తే చూపిస్తున్నాము. ప్రైస్ అనేది చాలా రీజనబుల్లో వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది చూసారు ఎంత బాగుందో. మధ్యలో వచ్చేసి మల్టీమీనా డిజైన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజేనండి. దీనిలో పళ్ళు అయితే ఇదిగోండి ఈ మాదిరి ఉంది. ఇదైతే మాత్రం 699 పడుతుందండి శారీ కాస్ట్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ అనేది రన్నింగేనండి, మీరు కాంట్రాస్ట్లో ఈ మ్యాచింగ్లో వేసుకోండి, చాలా బాగుంటుంది.